ఆస్థా సరే నేను నా రూంలోకి వెళుతున్నాను అంటూ తను కూడా అక్కడ నుండి వెళుతుంది. అప్పుడే నిషా విధితో అంటుంది, కానీ విధి అక్క నా దగ్గర శారీ లేదు అని. అప్పుడు రియా అంటుంది, నా దగ్గర శారీ ఉందిలే నువ్వు అది తీసుకో అని అంటుంది. నిషా అయితే మనం నలుగురం శారీ వేసుకొని ఫంక్షన్కి వెళుతున్నాం అని అంటుంది. రుద్ర కూడా జిమ్ నుంచి వచ్చి తన రూంలోకి వెళ్లి ఫ్రెష్ అవ్వడానికి వెళతాడు. రుద్ర వచ్చేలోపు తన మెయిడ్ తన కోసం కాఫీ రెడీ చేసి పెడుతుంది. రుద్ర ఫ్రెష్ అయి కాఫీ తాగుతూ బాల్కనీలోకి వెళ్లి ఎప్పుడూ సాయంత్రం అవుతుందా, ఎప్పుడు విధిని చూస్తానా అని విధి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా తన్మయ్ కూడా జిమ్ నుంచి వచ్చి ఫ్రెష్ అయి విధి గురించి ఆలోచిస్తూ ఉంటాడు. విధి నేను ఇచ్చిన డ్రెస్ వేసుకుని వస్తుందా, విధిని నేను నా నుండి దూరం అవ్వనివ్వను అని అనుకుంటూ ఉంటాడు. అలానే టైం గడిచిపోతుంది. సాయంత్రం అవుతుంది. ఐదుగురు అబ్బాయిలు కోటు అండ్ ప్యాంట్ వేసుకుని హీరోలా తయారవుతారు. రుద్ర, మోహిత్, విక్కీ, సమర్థ్, తన్మయ్ హీరోల్లా తయారయ్యారు. ఇంకా ఆస్థా కూడా తయారై కిందకి వస్తుంది. ఆస్థా పింక్ కలర్ శారీ వేసుకుని చాలా అందంగా ఉంది. అలాగే నిషా, రియా కూడా తయారై కిందకి వచ్చి విధి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. నిషా వైట్ కలర్ శారీ వేసుకుంది, రియా గ్రీన్ కలర్ శారీ వేసుకుంది. ఇద్దరు కూడా చాలా అందంగా ఉన్నారు. రియా విధిని పిలుస్తుంది, డోరేమెన్ త్వరగా రా, పార్టీ అయిపోతుంది అని అంటుంది. కొద్దిసేపు తర్వాత విధి కిందకి వస్తుంది. ముగ్గురు విధిని చూసి నోరు తెరుస్తారు. విధి బ్లాక్ కలర్ శారీ వేసుకుంది. తన హెయిర్ కర్ల్ చేసుకుని black colour sticker, red lipstick వేసుకుని చాలా అందంగా ఉంది. విధి నేను ఎలా ఉన్నాను అని వారితో అంటుంది. ఆస్థ అంటుంది, యార్ ఈరోజు మమ్మల్ని ఎవరూ చూడరు. అప్పుడే రియా అంటుంది, యార్ విధి నువ్వు ఎంత అందంగా ఉన్నావో నీకు ఎలా చెప్పను అని అంటూ నలుగురు నవ్వుకుంటారు. విక్కీ, సమర్థ్ కూడా ఈరోజు హీరోలా ఉన్నారు. నలుగురు అమ్మాయిలు కూడా హీరోయిన్లకి ఏమాత్రం తీసిపోరు. తరువాత నలుగురు వెళ్లి కార్లో కూర్చొని పార్టీకి బయలుదేరతారు. రుద్ర కూడా ఫ్యామిలీతో అక్కడికి చేరుకుంటాడు. అప్పుడే సమర్థ్ కూడా అక్కడికి చేరుకుంటాడు. వాళ్ళందరినీ చూడగానే తన్మయ్ కూడా అక్కడికి వస్తాడు. అప్పుడే తన్మయ్ సిస్టర్స్ అనన్య, ఈషా, సాక్షి కూడా అక్కడికి వస్తారు. వాళ్ళు ముగ్గురు కూడా pink, black and red colour gowns వేసుకుని చాలా అందంగా ఉంటారు.
అనన్య విధి వాళ్ల దగ్గరకి వెళ్లి మీ నలుగురు ఈరోజు కరెంట్ పుట్టించేలా ఉన్నారు అని అంటుంది. తన మాట విని వాళ్లు నవ్వుకుంటారు. అలానే నవ్వుకుంటూ వాళ్లు లోపలికి వెళతారు. లోపల ఉన్నవాళ్ల దృష్టి అంతా వాళ్లపైనే ఉంటుంది. రుద్ర విధిని చూసి చాలా సంతోషపడతాడు. అప్పుడే తన్మయ్ విధి దగ్గరకి వచ్చి తన చేయి పట్టుకొని తనతో నడుస్తాడు. రుద్ర తన్మయ్ విధి సేమ్ అవుట్ ఫిట్స్ చూసి తనకి చాలా కోపం వస్తుంది. రుద్రకి విధిని తీసుకువచ్చి దాచిపెట్టాలి అనిపిస్తుంది. అప్పుడే సమర్థ ఆస్థా వైపు చూసి ఈ కోతి కూడా ఇంత అందంగా ఉంటుందా, అయినా సెలక్షన్ ఎవరిది, నా సెలక్షన్ ఎప్పుడైనా అందంగానే ఉంటుంది అని అనుకుంటూ నవ్వుకుంటాడు. అప్పుడే వెనక నుంచి ఆస్థాని ఎవరో పిలుస్తారు. ఆస్థా వెనక్కి తిరిగి చూస్తుంది. తను చాలా సంతోషిస్తుంది. అది ఎవరో కాదు అభయ్. అభయ్ ఆస్థాని హగ్ చేసుకుని అంటాడు, అరే యార్ ఆస్థా, ఈరోజు నువ్వు చాలా అందంగా ఉన్నావని అంటాడు. హా ఉండాలి కదా నిన్ను ఇంప్రెస్ చేయడానికి అని అంటుంది. అప్పుడు విధి అభయ్ చెవి పట్టుకుని, అభయ్ అసలు కాలేజ్ తర్వాత నువ్వు నన్ను మరచిపోయావు అని అంటుంది. అప్పుడు అభయ్ విధి భుజం మీద చేయి పెట్టి, నిన్ను ఎలా మరచిపోతాను, నీతోనే కదా పని ఉంది అని నలుగురు నవ్వుకుంటారు. దూరం నుంచి నాలుగు కళ్ళు వాళ్లని కోపంగా చూస్తూ ఉంటాయి. అవి ఎవరివో కాదు, రుద్ర మరియు సమర్థ్. అప్పుడే అభయ్ నిషా వైపు చూసి తన గురించి అడుగుతాడు. విధి తను నా సిస్టర్ నిషా అని చెప్తుంది. అభయ్ నిషాతో చేతులు కలపడం చూసి మోహిత్కి నచ్చదు. అప్పుడే వెనక నుంచి ఇంకొకరు వస్తారు. అతన్ని చూసి ఆస్థా సంతోషంగా తనని హగ్ చేసుకుంటుంది. అతను ఎవరో కాదు, కబీర్. ఆస్థా కబీర్తో అంటుంది, అరే కమీనే, అసలు నువ్వు మమ్మల్ని మరచిపోయావు అంటుంది. కబీర్ అంటాడు, అరే అలాంటిదేం లేదు డాడ్, ఆఫీసు పనుల్లో పడి కొంచెం బిజీ అయిపోయాను అని హెలో బ్యూటిఫుల్ లేడీస్ అని అంటాడు. అతని మాట విని వాళ్ళు నవ్వుకుంటారు. దూరం నుండి ఇదంతా చూస్తున్న రుద్రకి చాలా కోపం వస్తుంది. సమర్థ్ కూడా ఆస్థాని కోపంగా చూస్తూ ఉంటాడు. అన్యాకి కూడా ఇదంతా నచ్చదు. అప్పుడే అక్కడికి హోస్ట్ వస్తాడు. అతను అంటాడు, thank you మీరందరూ ఇక్కడికి వచ్చినందుకు. ముందు మనం దేనికోసమైతే వచ్చామో ఆ పని పూర్తి చేద్దాం, తర్వాత పార్టీ ఎంజాయ్ చేద్దాం అని అంటాడు. తర్వాత స్టేజ్ మీదకు మిషికా, సత్యం వస్తారు. మిషికా డార్క్ గ్రీన్ కలర్ లెహెంగా వేసుకుంది. దానికి మ్యాచ్ అయ్యే సూట్ సత్యం వేసుకున్నాడు. తర్వాత వాళ్ళిద్దరూ రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకుంటారు. నాలుగు వైపులా నుండి చప్పట్లు కొడతారు.
ఇక్కడ రుద్ర మరియు సమర్థ్, మోహిత్ అండ్ విక్కీకి తన్మయ్ ఫ్రెండ్స్ నలుగురు అమ్మాయిలతో మాట్లాడటం ఇష్టం లేదు. పైగా విధి రుద్రని ఇగ్నోర్ చేస్తుంది. దాంతో రుద్ర కోపం ఇంకా పెరుగుతుంది. విధి వాష్రూంకి వెళ్లటానికి వెళుతుంది. రుద్ర కూడా తన వెనకాలే వెళతాడు. విధి కొద్ది సేపటి తర్వాత వాష్రూం నుండి బయటకి వస్తుంది. రుద్ర విధిని పట్టుకొని ఒక రూంలోకి తీసుకు వెళతాడు. విధి రుద్రచేయి విదిలించి బయటకి వేళ్లబోతుంది. కాని రుద్ర వెంటనే విధిని పట్టుకొని తనని గోడకు ఆనిస్తాడు. రుద్ర విధితో అంటాడు, నువ్వు నా భార్య అయి ఉండి ఆ తన్మయ్తో మార్చింగ్ అవుట్ ఫిట్స్ వేసుకుని అతనితో అంతా క్లోజ్గా మాట్లాడుతున్నావ్, అతనికి దూరంగా ఉండి మాట్లాడలేవా అని అంటాడు. విధి కోపంగా, అతను నా ఫ్రెండ్, నేను ఎవరితో ఎలా మాట్లాడినా అడగటానికి నువ్వు ఎవరు అని అంటుంది. రుద్ర అంటాడు, నేను నీ హస్బెండ్ ని, ఈ విషయం అప్పుడే మర్చిపోయావా అని అంటాడు. విధి అంటుంది, లేదు నేను ఏం మర్చిపోలేదు, కాని నువ్వు ఇక్కడ ఏం తమాషా చేయకు, నేనేం కావాలని మ్యాచింగ్ బట్టలు వేసుకోలేదు, అది అనుకోకుండా మ్యాచ్ అయ్యాయి, అయినా ఇక్కడ మేము ఒకరికొకరు తెలియని వాళ్ళం, నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్తోనే వచ్చావు కదా, నీ దృష్టి తన మీదే ఉంచు, నన్ను వదిలేయి, నువ్వు నాకు ఏమవ్వవు. ఈ పెళ్లి కేవలం ఒక డీల్ మాత్రమే, రియల్ కాదు. ఏ రోజైతే నువ్వు ఆ అమృత సింగ్ ని వదిలించుకుంటావో అప్పుడు వచ్చి నాకు చెప్పు నువ్వు నా హస్బెండ్ అని అక్కడ నుండి వెళ్లబోతుంది. అప్పుడే రుద్ర విధిని తన వైపు లాగే తన చెవిలో అంటాడు, నేను నీకు చెప్తాను నేను ఎవర్నో అని. రుద్ర విధి మెడని పట్టుకుని తనని ఫోర్స్ఫుల్లీ కిస్ చేస్తూ ఉంటాడు. విధి షాక్ అవుతుంది. తరువాత తనని వదిలించుకోవడానికి ప్రయత్నిస్తుంది. కానీ రుద్ర బలం ముందు తను ఓడిపోతుంది. రుద్ర విధిని కిస్ చేస్తున్నట్లు కాకుండా తనకి ఏదో శిక్ష వేస్తున్నట్లు తనని రూడ్లీగా కిస్ చేస్తూ మధ్యలో విధి లిప్స్ ని బైట్ చేస్తాడు. 20 నిమిషాల తర్వాత రుద్ర విధిని వదిలేస్తాడు. విధి ఏడుస్తూ నేల మీద కూర్చొని అంటుంది, నువ్వు ఎప్పుడూ నాతో ఇలానే చేస్తావు. నువ్వు చెప్తున్నావ్ కదా నేను నీ వైఫ్ ని అని, మరి ఆ అమ్మాయి నీతో ఏం చేస్తుంది? రుద్ర తన కోపం కంట్రోల్ చేసుకుని నేల మీద కూర్చొని, నేను నీతో తను నాతో రాలేదని చెప్పినా నువ్వు నమ్మవు అని విధి ఫోర్ హెడ్ మీద కిస్ చేసి, నువ్వు కేవలం నా సొంతం, నేను కాకుండా ఇంకా ఎవరైనా నిన్ను పట్టుకున్నా కూడా నాకు ఇష్టం లేదు, ఎవరైనా అలా చేయడానికి ధైర్యం చేస్తే నేను ఏం చేస్తానో కూడా నాకు తెలీదు. విధి రుద్ర కళ్లలో తన కోసం ఉన్న పంతాన్ని చూసి తను కూడా ఒక్క క్షణం భయపడిపోతుంది. తరువాత రుద్ర విధి కళ్ళు తుడుస్తాడు. విధి తనని తను కంట్రోల్ చేసుకుని అంటుంది, నువ్వు ఇవన్నీ ఎందుకు తెస్తున్నావు, నువ్వు నా మైండ్ డైవర్ట్ చేస్తున్నావు, నేను ఆ అమ్మాయి గురించి మాట్లాడుతున్నాను అని అంటుంది. రుద్ర తను నా ఫ్యామిలీతో వచ్చింది, నాతో కాదు, ఇంకా ఈ విషయం గురించి ఇంతకంటే ఎక్కువ ఆలోచించుకు అని అంటాడు. తరువాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి. నా ప్రేమ నువ్వే నా ద్వేషము నువ్వే.